హాయ్ అండి అందరికీ. ఈరోజు టిఫిన్ సెంటర్కి వచ్చిన తర్వాత అనమాట, ఇలాగ ఆరైపోయింది మేము వచ్చేసరికి. వచ్చిన తర్వాత ఇలాగా షాప్ తీసి ఇంకా మిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. అలాగే పల్లీలు కూడా ఫ్రై చేసి పక్కన పెడుతున్నాను. ఇంకా ఇడ్లీ వాయి పెట్టడం కోసం ఇంకా ఇడ్లీ ప్లేట్లు అయితే రెడీ చేస్తూ ఉన్నాం అనమాట. స్కూళ్ళు లేవు కదా అని చెప్పి మేము కొంచెం లేట్గానే వస్తున్నాము, లేదంటే కొంచెం తొందరగా రావాలి. తొందరగా వస్తేనే అన్నీ రెడీ అవుతాయి అన్నమాట పర్ఫెక్ట్గా. ఇప్పుడంటే కొంచెం నిదానంగా చేసినా కూడా పర్వాలేదు, ఎవరు తొందరగా రారన్నమాట. ఆ తర్వాత నేను ఇడ్లీ వాయి పెట్టడం కోసం పిండిలో కొంచెం వాటర్ వేసి ఇలాగా కలిపేస్తాను అనమాట. ఉప్పు వేసేసి ఒక చుక్క వాటర్ వేసి కలిపేస్తాను. ఎవరో చెప్పారండి మొన్న వీడియోలో, ఉదయమే ఇడ్లీ పిండిలో వాటర్ వేసి కలపొచ్చా అని అని ఎవరో అడిగితే, ఇడ్లీ పిండిలో అసలు వాటర్ వేయకూడదండి ఉదయము అని చెబుతున్నారు. కొంచెం ఒక చుక్క వాటర్ వేసుకొని చక్కగా కలుపుకుంటే ఇడ్లీలు అనేవి మెత్తగా వస్తాయి కదండి. వాటర్ అంటే ఏమన్నా ఒక బకెట్ వాటర్ పోస్తామా? ఒక చుక్క వాటర్ అలా వేసేసుకొని చక్కగా నీట్గా కలిపేసుకుంటే ఇడ్లీలు అనేవి మెత్తగా వస్తాయన్నమాట. అలా అయితే చేసుకోవచ్చు. ఏంటో అలా చెప్తారు, ఎందుకు చెప్తారో అర్థమవుతుంది నాకైతే. చక్కగా నీట్గా వస్తాయి. ఇంట్లో అయినా చూడండి మీరు, ఒక్క చుక్క వాటర్ అలా ఉప్పేసి కలిపేసుకుంటే చక్కగా నీట్గా బ్రహ్మాండంగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. అడుగుతున్నారు కదా అని చెప్పి అసలు తెలియకపోయినా కూడా అలా చెప్తున్నారు అందరూ, ఎందుకో మరి. ఇడ్లీ వాయి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తీస్తున్నాను నేను. ఒక చుక్క నీళ్లు చల్లేసి ఇలాగ తీస్తాను అనమాట. ఆరిపోకుండా నీట్గా వస్తాయి ఇడ్లీలు, అంటుకోకుండా వస్తాయి అన్నమాట. ఎక్కువ వాటర్ అయితే చల్లేయకూడదండి, కొంచెం అలాగా చల్లుకొని తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ ఇడ్లీకి వచ్చారనమాట. వాళ్ళకి నేను ఫస్ట్ ఇడ్లీ ఇచ్చేస్తున్నాను. ఒక ప్లేటు ఇచ్చిన తర్వాత మిగతా ప్లేట్లన్నీ తీద్దాంలే అని అదొక్కటి కట్టి ఇచ్చేస్తున్నాను. వాళ్ళు ఏదో ఆఫీస్కి వెళ్తున్నారంట, తొందరగా కావాలంటే గబగబా ఇచ్చేస్తున్నాను అనమాట. అవి ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా ప్లేట్లన్నీ తీసి ఇడ్లీలు తీసేసి ఇడ్లీ బాక్స్లో పెట్టేస్తాను. ఒక నాలుగైదు వాయిలు అయితే పెట్టి రెడీగా పెట్టేస్తాను అనమాట. అంటే ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి కొంచెం తొందరగా సులువుగా అయిపోతుంది కదా పని, అలాగా రెడీ పెట్టేసుకుంటే అని. ఆ తర్వాత ఎవరైనా వేడిగా కావాలి అంటే మళ్ళీ పెడుతూ పెట్టిస్తాను నేను. ఆ బాక్స్లో పెట్టాము అంటే వేడిగానే ఉంటాయండి, నిండా పెట్టేసినా కూడా వేడిగా ఉంటాయి ఇడ్లీలు అయితే బాగుంటాయి, అసలు ఏం పాడవవు. ఈవినింగ్ దాకా ఉంచినా కూడా పాడవవు. ఈవినింగ్ దాకా ఉంచేంత అవకాశం అయితే ఉండదులేండి. పన్నెండున్నర అయ్యే వరకు అంతా అయిపోతాయి.
అంతా అయిపోతాయి అన్నమాట. ఇంకా మైసూర్ బజ్జీ పిండి అయితే రెడీ అయిపోయిందనమాట. ఒక చుక్క వాటర్ వేసి కలిపేసుకున్నాను. ఇది దోశ పిండి అండి. చూసారా ఎంత బాగుందో, తెల్లగా సూపర్గా ఉందన్నమాట, బాగుంది. దోశ పిండి అయితే రెడీ చేసేసాను. ఆ తర్వాత ఇదిగో ఇడ్లీలు మళ్ళీ ఇంకొక వాయి తీసాను అనమాట. అలాగా మూడు నాలుగు వాయిలు అయితే తీసేసి అలాగా బాక్స్లో పెట్టేస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో ఎవరైనా వస్తే ఇస్తూ ఉండడము, అలాగా తీస్తూ ఉండడం అనమాట. పొద్దున్నే ఒక వాయి అయితే అయిపోతాయండి, తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇడ్లీలే తీసుకుంటారు బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా, అంటే ఇడ్లీలే రెడీగా ఉంటాయి అన్నమాట. వడ బోండా అనేది కొంచెం లేట్ అవుతుంది చేయడానికి. నాకు వడ బోండా అయితే రెడీ చేసేసా, అంటే కొన్ని కొన్ని వేసేసి అక్కడ పెట్టేశాను అనమాట. ఆ తర్వాత దోశకి వచ్చారు. ఇంకా దోశ అయితే రెడీ చేస్తున్నాము. దోశ రెడీ చేసుకుంటూ మధ్యలో వచ్చి వడలు ఇలా చూస్తున్నాను అనమాట. అతను మూడు దోశలు అడిగారు, దోశలు చేస్తున్నాను. ఇది అంకుల్ గారు సిలిండర్ తీసుకొని వస్తున్నారనమాట లోపలికి ప్రశాంత్ను. అంటే గ్యాసు అయిపోయేలాగా ఉంది కొంచెము, అందుకని తీసుకొని వచ్చారు. కమర్షియల్ సిలిండర్ అని ఉంటుందండి, అది టిఫిన్ సెంటర్లకు వాడతాం కదా, అదైతే ఇప్పుడు ఇరవై ఐదు వందలు అమ్ముతున్నారండి. రేట్ ఎక్కువ అయిపోయిందనమాట. ఎక్కువ శాతం అయ్యే వాడుతూ ఉంటాము, ఎందుకంటే మామూలుగా ఉండవు కదా. అవైతే వెంటనే ఇచ్చేస్తారు, మనం సిలిండర్ ఇవ్వగానే వెంటనే ఇచ్చేస్తారనమాట. ఎక్కువ గ్యాస్ ఉంటుంది కాబట్టి మనకి నష్టమేం లేదు. రేట్ ఎక్కువైనా కూడా గ్యాస్ కూడా ఎక్కువ ఉంటుందండి అందులో, పర్వాలేదు ఏం కాదు, వాడుకోవచ్చు అన్నమాట. ఇంకా ఎండ అయితే విపరీతంగా ఉన్నట్టే ఉందండి, ఎందుకంటే లోపల వేడిగా ఉంది కదా, అందువలన జుట్టు అయితే ఇలా పైకి పెట్టేసుకున్నానండి. జుట్టు అంతా ఇంకా తలకు పోసుకొని వెళ్ళాను కదా, ఈ చెమటకి ఆ తడికి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. చాలా వేడిగా ఉందండి లోపలైతే మాత్రం. అలాగా ఇంకా ఒక్కొక్కళ్ళు వస్తుంటే ఇస్తూ ఉన్నాం అన్నమాట. విపరీతంగా ఒకేసారి అయితే ఎవరు రాలేదండి. నైటే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అన్నీ రెడీగా ఉన్నాయి నీట్గా. చేతనైనంత వరకు చక్కగా నీట్గా చేస్తామండి, ఎందుకంటే మేము వేరే ఏమీ వండుకోము, ఇందులోవే తింటామన్నమాట. పిల్లలు కూడా ఇవే తింటారు. చక్కగా నీట్గా చేస్తాను. మీరు అనుకుంటారు కదా, కొందరు ఏం చేస్తారంటే వాళ్ళు వేరేగా స్పెషల్గా చేసుకుంటారు, ఇవి మాత్రం ఓన్లీ బిజినెస్కి మాత్రమే పెడతారు అనుకుంటారండి. మా ఇంట్లో అలా ఉండదన్నమాట. ఏదైనా పిండి ఉన్నా కూడా తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాము. ఆ పిండి తీసుకెళ్ళి ఇంట్లో వాడతానన్నమాట నేను. పిండి ఉన్నా ఏదైనా సరే చాలా నీట్గా చేస్తాను, పర్ఫెక్ట్గా చేతనైనంతవరకు. కానీ ఎంత చేసినా కూడా ఈ టిఫిన్ సెంటర్ అనేది కొంచెం చెత్త చెత్త అయిపోతూ ఉంటుందండి. కింద పేపర్లని కవర్లని అవి ఇవి పడడం అలా చెత్తగా అవుతూనే ఉంటుంది. నీట్గా చేస్తున్నా సరే అలా అవుతూ ఉంటాయన్నమాట.
ఇంకా బోండాలు అయితే చాలా వరకు అయిపోయాయండి, వడలు కూడా అయిపోయినాయి. చేస్తే ఇంకొక సారి చేస్తానన్నమాట. అంటే లాస్ట్లో ఒకసారి చేద్దామని కొన్ని అయితే చేసి అక్కడ పెడుతున్నాను. వీళ్ళైతే ఇడ్లీకి వచ్చారనమాట. ఇంకా ఇడ్లీ కూడా కట్టించేస్తున్నాను. ఇంకొక వాయి పెడదామని ప్లేట్లు ఇలాగ క్లాత్ వేసేసి పక్కకు పెట్టాము. ఉన్న ఇడ్లీ ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పెడతాను. అంటే ఎన్ని వాయిలు అవుతాయో చెప్పలేమండి, మామూలుగా ఐదు వాయిలు అయితే అయిపోతాయి. ఒక్కొక్కసారి ఇంకో ఎక్కువ కూడా అవుతాయి కాబట్టి అవి అయిపోయే ముందు ఇంకా కొన్ని ఉన్నాయి అనంగా మళ్ళీ వాయి పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పార్సల్ అయితే చేసి ఇచ్చేస్తున్నాము ఒక్కొక్కరికి. స్కూళ్ళు లేవు కాబట్టి అందరూ ఒకేసారి ఏమి రావట్లేదండి, కొంచెం కొంచెమే వస్తున్నారు. పర్వాలేదండి, ఇలా వస్తే చక్కగా చేసేయచ్చు అనమాట. అందరూ ఒకేసారి వచ్చినప్పుడే ఇబ్బందిగా ఉంటుంది, ఎవరికి ఇవ్వకపోతే వాళ్ళకే కోపం వస్తుందన్నమాట. ఎందుకంటే నేను ఒక్కదాన్నే పార్సల్ చేస్తూ ఉంటాను, అంకుల్ గారు దోశలు రెడీ చేస్తూ ఉంటారనమాట. బోండా వడ పార్సల్ చేయాలి, అలాగే ఇడ్లీ పార్సల్ చేయాలి, దోశ కూడా చేయాలన్నమాట. మధ్య మధ్యలో తినే వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు అలా చట్నీ అడుగుతూ ఉంటారు, మధ్య మధ్యలో వాటర్ అడుగుతారు, అవి కూడా ఇస్తూ ఉండాలి. ఇంతకుముందు అయితే రెండు షాపులు ఉండేవి కాబట్టి వాటరు అన్నీ రెడీగా అక్కడే పెట్టేసేవాళ్ళమి. ఇప్పుడు తినడానికి ఇక్కడ పెట్టలేదు కదా, ఓన్లీ పార్సల్ పెట్టాము. అయినా కానీ కొందరు అయితే తింటూనే ఉన్నారనమాట. పాపం వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు, రోడ్డు మీద తింటున్నారనమాట. మాకే బాధ అనిపిస్తుంది. మేము అనుకోకుండా ఆ పక్క షాపు ఇచ్చేసామండి. ఇచ్చిన తర్వాత మామూలుగా లేవు మా తిప్పలైతే. ఇటు వచ్చే వాళ్ళకి తినడానికి వాళ్ళకి ఇబ్బందిగానే ఉంది, మాకు ఆ సామాన్లన్నీ తెచ్చి ఈ షాప్లో పెట్టేసరికి ఇక్కడ ఇరుకైపోయింది. చూశారు కదా మీరు, షాపు నిండా సామాన్లే ఉంటాయండి. అసలు షాపు ఊడవాలంటే మాత్రం ఎన్ని తిప్పలు పడాలో, అది సర్దుకుంటూ ఇది సర్దుకుంటూ ఊడవాలన్నమాట. అదే ఆ షాప్ కూడా ఉండి ఉంటే కొన్ని సామాన్లు అటు ఉండేవి, మాకు అంత టెన్షన్ లేకుండా ఉండేది, నీట్గా ఉండేది అనమాట ఎక్కడికక్కడ. ఇంకా ఇచ్చేసిన తర్వాత మేము అనుకుంటున్నాము, అయ్యో ఎందుకు ఇచ్చేసాము, ఎలాగోలా ఉంచుకుంటే అయిపోయేది కదా అని. అప్పుడేమనుకున్నామంటే పదివేలు కదా అద్దె అంటే కిరాయి, ఊరికే కట్టడం ఎందుకులే, ఒక మూడు నెలలన్నా ఆపేసేలాగా ఉన్నామని. అంటే అప్పుడు హెల్త్ బాగోనప్పుడు అలాగా ఇచ్చేసామన్నమాట ఆ షాపు. అప్పుడు ఏమనుకున్నామంటే ఇంకా మనం ఏం చేస్తాంలే, ఎక్కువ చేయలేము అన్నట్టుగా ఇచ్చేసాము. ఒకటైతే ఉంచుకుందాము, సింపుల్గా చేసుకుందాము, పని చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా, మనమే కదా అన్నట్టుగా చేసామన్నమాట. బాయ్ అండి, ఉంటాను.
Me, where you I will be.